ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చే ప్రజల పట్ల సేవ దృక్పథంతో పనిచేసి ప్రభుత్వ వైద్య సేవల పట్ల విశ్వాసం కల్పించాలని ఖమ్మం కలెక్టర్ ముజుమిల్ ఖాన్ అన్నారు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మండల తహసీల్దార్ కార్యాలయాన్ని జిల్లా కలెక్టర్ ముజుమిల్ ఖాన్ ఆకస్మికంగా తనిఖీ చేశారు ఆసుపత్రిలో డ్రగ్స్ నిల్వల సద్వినియోగం గర్భిణి మహిళలకు అందుతున్న సేవలు ఆసుపత్రి నిర్వహణ మొదలగు వివిధ అంశాలను కలెక్టర్ పరిశీలించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజుమిల్ ఖాన్ మాట్లాడుతూ ఆసుపత్రికి వచ్చే రోగులతో సిబ్బంది ప్రవర్తన రెస్పాన్స్ అయ్యే విధానం మరింత మెరుగ్గా ఉంటారని మనం ప్రజలకు సేవ చేయడం కోసం ఉన్నామని ఆలోచన విధానంతో పనిచేయాలని పేషెంట్లతో మర్యాదగా ప్రవర్తించడం సేవ దృక్పథంతో పనిచేయడం వైద్యశాఖలు చాలా అవసరమన్నారు Kam qenë në pozicion От 강giendeu Oohh ulс Kali o tćeוא� I పంపిస్తా first time I went with CB�轢 షార్టేజ్ eweowunda what testing air dnder khee? MN.. That of course I will be able to do no case i am going to be right here for Su possibly 24 7 here సార్ సో is 24-S..ell.. stupid.. సార్ సో హూ listen... You to start showing people to appear here.. crashes so Orange.. కేసెస్ ఎక్కువ <laughs> <Psychological Psychological. patient. laughs> <laughs> సిగరెట్ టు లైన్ సర్ తెలుగు కుకు రమ్మ yes sir సిగరెట్ అనేది ఒకదాట్ 40% సిగరెట్ అనునండి రెండూ సో వి ఆర్ మోటివేటింగ్ ఇన్ ఫీల్డ్ లెవెల్ ఫర్ గవర్నమెంట్

తీసుకున్న తర్వాత మూడు నాలుగు రోజుల్లో ఇరవై ఆరు తారీఖు జనవరి వరకు ఇవ్వడానికి